మా ఈరోజు వంటేరు కిరణ్ కుమార్ యాదవ్ గారి యొక్క జ్ఞాపకార్థం మనందరం కూడా సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామా. వారి యొక్క శ్రీమతి గారు సునీత గారికి, మరి అదేవిధంగా వారి యొక్క కుమార్తెమ్మ లక్ష్మీ కళ్యాణి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున గీతామయి వృద్ధులు మరి బాలభవన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. వంటేరు కిరణ్ కుమార్ యాదవ్ గారి యొక్క ఆత్మ శాంతించాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా కిరణ్ కుమార్ యాదవ్ గారి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కిరణ్ కుమార్ యాదవ్ గారి యొక్క ఆత్మ శాంతించాలని మరి మీరందరూ కూడా మా ఒక్క నిమిషం మౌనం వహించవలసింది కోరుతున్నాను అందరినీ. మరొక్కసారి వంటేరు కిరణ్ కుమార్ యాదవ్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని, ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మరి మీరందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మే ఇరవై రెండో తారీఖు మనందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి కిరణ్ కుమార్ యాదవ్ గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మరి మీరందరూ కూడా ప్రతిరోజు ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ, మరి ఈ రోజు మీ అందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున గీతామయి వృద్ధుల బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.